Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి మహిమ. మరొక దినం మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం మీకు నేర్పించాలని పరిశుద్ధ గ్రంథంలో నుంచి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మీ ముందుకొచ్చాను. అదేంటంటే ప్రియులరా, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనంలో ఒక మంచి విషయం ఉంది అక్కడ. అదేంటి అంటే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకండి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనండి. ఆయన దొరికే సమయంలోనే మనం ఆయన్ని వెదకాలంట. ఆయన్ని తీసుకోవాలి, ఆయన్ని పొందుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎవరిని? దేవాది దేవుణ్ణి. ఆయన ఏ సమయంలో అయితే దొరుకుతాడో ఆ సమయంలోనే ఆయన్ని పొందుకోనటానికి ప్రయత్నం చేయండి, ఆయన్ని వెదకండి. ఆ కింద అంటాడు, ఆయన సమీపములో ఉండగా ఆయన్ని వేడుకొనండి, ఆయన దగ్గరగా ఉండగా ఆయన్ని వేడుకొనండి. రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ కనపడుతున్నాయి. మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి ఈ రెండు కూడా. మొట్టమొదటిది, ఆయన దొరికే కాలంలోనే ఆయన్ని మనం తీసుకోవాలి, ఆయన్ని వెదకాలి. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి నేను, మా స్నేహితులు, మా కుటుంబం అనుకుంటాను, ఓ ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఓ ప్రయాణంలో వెళ్తా ఉన్నప్పుడు ఒక కొట్టు దగ్గర ఆగామన్నమాట. అంటే అక్కడ కూల్ డ్రింక్స్ అవి అమ్మేటటువంటి కొట్టు దగ్గర. అక్కడ మేము దిగి మరి ఏదో స్నాక్స్ ఉంటే ఆ స్నాక్స్ తిని, ఆ కూల్ డ్రింక్ తాగి మరలా బయలుదేరుతున్నాం. బయలుదేరబోయే ముందు మా బాబు చెప్పాడు, మధ్యలో మరలా మనకి వాటర్ అవసరమైద్దేమో, వాటర్ తీసుకుంటే మంచిదని. నేనన్నాను, పర్వాలేదులే, దారిలో ఎక్కడైనా దొరుకుతుంది మరలా. అంటే అక్కడ కూల్ డ్రింక్స్ తాగాం కాబట్టి ఈ దాహం పెద్దగా అనిపించదు కదా, ఆ విలువ తెలియదు అక్కడ. దాహం వేసినప్పుడే దాహం విలువ తెలుస్తుంది. అక్కడ మేము ఆ కూల్ డ్రింక్స్ తాగాం కాబట్టి ఇక మాకు దాహం గురించి పెద్దగా అవసరత లేదన్నట్టుగా ఉంది శరీర పరిస్థితి. అందుకని దారిలో ఎక్కడైనా కొనుక్కోవచ్చులే అని నిర్లక్ష్యం చేసాం. నిర్లక్ష్యం చేసి మరలా కారు ఎక్కి కారులో బయలుదేరాం. వెళ్తా ఉన్నాం, వస్తా ఉంది, కానీ ఎక్కడా కూడా మరలా మాకు ఆ యొక్క కూల్ డ్రింక్స్ షాప్ అనేది కనపడలేదు. మధ్యలో కొంత దూరం వెళ్ళిన తర్వాత బాగా దాహం వేసింది ప్రియులారా, బాగా దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా వాటర్ కనపడదు, వాటర్ లేదు, వాటర్ అమ్మే కూల్ డ్రింక్ షాప్స్ ఎక్కడా కనపడలేదు. చాలా ఎంత బాధపడ్డామంటే అప్పుడు అనిపించింది, ఈ మాట గుర్తొచ్చింది నాకు కూడా. అదేంటంటే, మనకేదైనా దొరికే సమయంలోనే దాన్ని తీసుకోవాలి, దొరికే సమయంలోనే మన దగ్గర పెట్టుకోవాలి, దాన్ని పొందుకోవాలి. ఆ దొరికే సమయం దాటిపోయిందనుకోండి, ఇక మరలా మనం దాన్ని పొందుకోలేము. దాని కొరకు చాలా బాధపడాల్సి వస్తుంది. అలానే ఈ సమయం ముందు చూసారా, ఈ సమయం దేవుడు మనకు దొరికే సమయం ఇది.
దేవుడు మనకి దొరికే ఈ సమయంలోనే దేవుణ్ణి మనం తీసుకుంటే ధన్యులం. దేవుడు దొరకని సమయము కూడా వస్తది. అంటే ఈ మాట ప్రకారం మనం అర్థం చేసుకుంటే ఇది దొరికే సమయమైతే దొరికే సమయంలోనే వెదకండి అని చెప్తే, అంటే దొరకని సమయం కూడా ఒకటుంది కదా! ఆయన మనకు దూరమయ్యే సమయం ఒకటుంది. ఆ సమయంలో మనం ఎంత వెతికినా కూడా దేవుణ్ణి పొందుకోలేం. నేటి దినాల్లో చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది దొరికే సమయం. ఈ దొరికే సమయంలో ఆయన్ని పట్టుకుంటే ధన్యులు. ఆయన మాట వింటే ధన్యులు. ఆయన రక్తంలో కడగబడితే ధన్యులు. ఆయన ఏ కార్యమైతే సిలువ కార్యం జరిగించాడో మన కొరకు, మన పాపముల కొరకు మనల్ని పరిశుద్ధపరచటానికి ఆ యొక్క సిలువ రక్తంలో కడగబడితే ధన్యులం. ఇప్పుడే, ఈ సమయం ఉన్నప్పుడే. ఈ సమయం దాటిపోయిందనుకోండి, ఈ కృపాకాలం పోయిందనుకోండి, తర్వాత వచ్చేది చాలా భయంకరమైనటువంటి కాలం. దేవుని ఉగ్రత కాలం, దేవుని కోపం ఉండేటటువంటి కాలం. ఆ కాలంలో ఆయన్ని ఎంత వెతికినా ఆయన దొరకడు. ఆ టైంలో ఎంత మొర్ర పెట్టుకున్నా ఆయన మనకి దొరకడు. ప్రభునందు ప్రియులారా, అటువంటి కాలం వస్తుంది. అటువంటి కాలం రాకముందే ఈ కృపాకాలంలోనే, ఈ దొరికే సమయంలోనే ఆయన్ని పట్టుకొని, ఆయన మాట విని, ఆయన చెప్పిన మాట ప్రకారం జీవిస్తే, మారు మనస్సు పొంది నమ్మి బాప్తిజం పొందితే మీరు ధన్యులవుతారు. ఇప్పుడు ఆయన మన మాట విని, మన మొర్ర వినేటటువంటి సమయం ఇది. ఆ కింద మాట మనం చూస్తే రెండవదిగా ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనండి. ఆయన ఇప్పుడు సమీపంగా ఉండాడు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. మనకెవరైనా దగ్గరగా ఉండారనుకోండి, మనకు ఆ ఆపద ఉందనుకోండి, వాళ్ళని అడిగితే వెంటనే ఇస్తారు మనకి. అదే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారనుకోండి, మన జీవితాల్లో చాలా జరిగుంటాయి ఇట్లాంటివి. నా జీవితంలో కూడా చాలా జరిగినాయి ఇలా. దగ్గరగా ఉన్నప్పుడు నేను అడగలా, ఏమైద్దిలే ఉంటాడులే అన్నట్టు. దూరంగా వెళ్ళిపోయాడు. దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత అడిగితే ఏం లాభం చెప్పండి? దూరం వెళ్ళిపోయాడు. మన మాట ఆయనకి వినపడదు కదా! దగ్గరగా ఉన్నప్పుడు వినపడిద్ది, దూరంగా వెళ్ళినప్పుడు వినపడదు కదా! ప్రభునందు పిల్లరా, ఏమి జరిగింది అంటే, ఏమి జరుగుద్ది అంటే, దగ్గరగా ఉన్నప్పుడు మనం ఏదైనా సరే అడిగి పొందుకోగలం. దూరంగా వెళ్ళిపోయిన తర్వాత మనం ఏమీ పొందుకోలేం. అడిగినా కూడా వారికి వినపడదు. దేవుడిప్పుడు సమీపంగా ఉండాడు. మీరు ఏది అడిగినా, ఏది మొర్రపెట్టినా, నేను పాపినయ్యంటే నీ పాపములను క్షమిస్తాడు. అయ్యా నా అవసరత ఇదయ్యంటే నీ అవసరతలు తీరుస్తాడు. నిన్ను ధన్యునిగా చేస్తాడు. అదే ఆయన దూరంగా వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఒక కాలం వస్తది, ఆయన దూరంగా ఉండే కాలం, దూరంగా వెళ్ళిపోయే కాలం. ఆ కాలంలో నువ్వెంత మొర్రపెట్టినా, ఎంత అడిగినా ఆయనకి వినపడదు, ఆయన వినడు. ఆ సమయంలో నువ్వెంత మొర్రపెట్టినా నీకు ఆయన ప్రత్యక్షమవ్వడు, ఆయన కృపను నీ మీదకి తీసుకొని రాడు. ఎంత మొర్రపెట్టినా ఆ సమయంలో వ్యర్థమే. కాబట్టి ఈ రెండు విషయాలు మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది ఆయన దొరికే కాలం, ఇది ఆయన సమీపంగా ఉన్న కాలం. కాబట్టి ఆయన దగ్గరగా ఉన్నప్పుడే ఆయన వెదకండి, ఆయన పట్టుకొనండి. ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయనకు మొర్ర పెట్టండి. దేవుడు మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. తన కృపను తోడుగా ఉంచి నడిపిస్తాడు. మిమ్మల్ని పట్టుకొని నడిపిస్తాడు. ఆ నిత్య రాజ్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ కాలాన్ని వ్యర్థం చెయ్యొద్దని ప్రేమతో కోరుకుంటూ మందిరానికి దగ్గరవ్వండి, దేవుని సేవకులకు దగ్గరవ్వండి, మీ దగ్గరలో ఉన్నటువంటి సేవకులకి ఆయన సన్నిధిలోనికి రండి, ఎదగండి పిల్లరా. నిర్లక్ష్యం చేయబాకండి దేవుని మందిరాన్ని. ఈ సమయం నిర్లక్ష్యం చేసి మనం బయట తిరిగితే వ్యర్థంగా మన సమయాన్ని మనం కానీ గడిపితే మనం దేవుని కృపను పొందుకోలేం. కాబట్టి ఇది చాలా చాలా అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం. కాబట్టి ఈ దినాన్ని వినియోగించుకోవాలని ఈ అనుకూలమైనటువంటి సమయాన్ని, మనకు తెలుసు కదా సామెత, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపం ఆరిపోతే ఇల్లు చక్కబెట్టుకోలేం, చీకటి అయిపోద్ది కదా. చీకటి కాకముందే మన జీవితాలు వెలుగులో ఉన్నప్పుడే మన ఆ వెలుగును మనం తీసుకున్నామంటే మనం ధన్యులం అవుతాం. ఆ వెలుగును నిర్లక్ష్యం చేశామంటే నిత్య నరకానికి పాత్రులం అవుతాం. ఇహలోకంలో మనం ఆశీర్వదించబడలేం, దీవించబడలేం, శాంతి సమాధానాలు పొందుకోలేం. ఆ యొక్క పరలోకంలో కూడా మనం చేరలేము అని ఒక దైవజనుడిగా మీకు తెలియజేస్తూ ఈ సమయంలోనే యేసయ్యను పట్టుకోండి. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.